వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ నవీన్ ఆడాళ్ళు మీకు జోహార్లు అనేవాళ్ళు ఒకప్పుడు కానీ ఇప్పుడు ఆడాళ్ళు మీ మోకాళ్ళు జాగ్రత్త అంటున్నారు డాక్టర్ చేతన్ రాజు గారు నిత్య జీవితంలో మహిళలు చేసే చిన్న చిన్న మిస్టేక్ల వల్లే వాళ్ళకి మోకాల నొప్పులు వస్తున్నాయి వాళ్ళ మోకాలలో గుజ్జు అరిగిపోతుంది అని చెప్తున్నారు సెలబ్రిటీ హోమియోపతి ఎక్స్పర్ట్ డాక్టర్ చేతన్ రాజు గారు అసలు వాళ్ళు ఎలాంటి తప్పులు చేస్తున్నారు వాటికి మరి సర్జరీ వరకు వెళ్ళే అవకాశం ఉందా లేకపోతే హోమియోలోనే ది బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయని సార్ని అడిగి తెలుసుకుందాం మరి ఇంత ఆలస్యం హాయ్ సార్ నమస్తే అండి నమస్తే సార్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చేసేసి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఈ వీడియో చూసి ఎవరైనా సరే సార్ని కన్సల్ట్ అయితే కన్సల్టేషన్ ఫీ లేకుండానే వాళ్ళకి ఉన్న ప్రాబ్లం గురించి చెప్పే విధంగా ఉంటుంది సో ఇప్పుడు ఇంట్రొడక్షన్లో చెప్పినట్టుగా మహిళల్లో మోకాల నొప్పులు ఈ మధ్య ఎక్కువ అయిపోయాయి నిత్య జీవితంలో వాళ్ళు చేసే మిస్టేక్ లేండి సార్ అసలు మోకాల నొప్పులు మీరు గమనించండి మహిళల్లోనే ఎక్కువ కనిపిస్తాయి మనకు ఆడ మోకాల నొప్పులు ఎక్కువ పడడానికి కొన్ని కారణాలు చెప్తా మీకు ఇప్పుడు మీరు చూడండి కొత్త దంపతులు ఉంటారు కదా వాళ్ళలో వెయిట్ సమానంగా ఉంటది ఆల్మోస్ట్ ఓకే అవునా కదా ఇప్పుడు పెళ్లి అయినాక ఏం చెప్తారు అరే ఏంద్రా నువ్వు పెళ్లి అయినాక మస్ట్ లావ్ అయినో మీ ఆవిడ మంచిగా ఉండేసి ఇస్తుందా నీకు అనేసి అండి అట్లా కొన్ని ఒక ఆరు నెలల తర్వాత ఒక రెండు మూడు ఏళ్ళ తర్వాత అంటే ఆడోళ్ళది వెయిట్ ఆడోళ్ళు కానీ ముఖ్యంగా వాళ్ళు డెలివరీ తర్వాత అవును డెలివరీ పోస్ట్ పార్టమ్ చేంజెస్ వస్తాయి బాడీలో కానీ చాలా మంది ఇప్పుడు డెలివరీ తర్వాత కూడా మనం డైట్ లు కంట్రోల్ చేసుకుంటే బరువు అనేది పెరగదు కానీ ఇల్లు ఎక్కువ బరువు పెరుగుతారు డెలివరీ తర్వాత దాని తర్వాత ఏందంటే థైరాయిడ్ వ్యాధి ఓకే దాని తర్వాత బీపీ వ్యాధి ఇవి రెండు కూడా ఆడోళ్ళ ఎక్కువ ఉంటాయి థైరాయిడ్ వ్యాధి వస్తే ఏమొస్తుంది బరువు పెరుగుతుంది బీపీ వ్యాధి వచ్చిన తర్వాత ఆ మందులకి బరువు పెరుగుతుంది మళ్ళీ ఏమైతుంది అంటే ఇది మన బొక్క అనుకోండి పైన బొక్క కింద బొక్క ఇదొక బొక్క ఇదొక బొక్క ఇవి రెండు కలిపితే నీ జాయింట్ తయారైతది ఓకే ఇప్పుడు నీ జాయింట్ తయారైంది ప్రతి కళ మనకు జాయింట్లు ఉంటాయి ఇప్పుడు మీరు ఒక పని చేయండి ఎవరైతే వీడియో ఆరోలు కానీ మగోళ్ళు కానీ ఒక పని చేయండి చూడండి సార్ ఇప్పుడు మీ చెయ్యి ఇట్లా పెట్టుకోండి మీ చెయ్యి ఇట్లా పెట్టుకొని ఇట్లా బెండ్ చేయడానికి ట్రై చేయండి ఇట్లా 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 అన్ని జాయింట్లు మంచిగా తిరుగుతున్నాయా లేదా చూసుకోండి దాని తర్వాత మొత్తం ఫిస్ట్ బంద్ చేయండి ఇట్లా ఇప్పుడు మీలో చాలా మంది ఒకటి గమనిస్తారు ఏంటంటే నలభై దాటిన వాళ్ళు నలభై ఐదు దాటిన వాళ్ళు వాళ్ళకు ఇట్లా అవ్వదు కొందరికి ఇట్లా అయిపోతుంది డైరెక్ట్ ఇట్లా ఇట్లా బంద్ అవుతుంది ఇట్లా అన్ని జాయింట్ల కాడ వాళ్ళకు ఫ్రీనెస్ అనేది ఉండదు ఇది ఎన్నో సార్లు ఎందుకు అవుతుంది ఆస్టియో ఆర్థరైటిస్ రుమేటాయిడ్ ఆర్థరైటిస్ విటమిన్ డి డెఫిషియన్సీ ఆడోళ్ళు ఎక్కువ మంది ఏం పని చేస్తారు మీరు చెప్పండి వంట పని ఎక్కువ చేస్తారు వంట పని ఎక్కువ చేస్తారు ఇంటి కాడ పని చేస్తారు ఇంకోటి అందరికి ఉన్న అపోహం ఏందంటే ఏమైనా పని చేస్తారా మీరు జాబ్ ఏం చేస్తారు అంటే మనం లేడీస్ ని అడుగుతాం కదా వాళ్ళ నోట్లకి వస్తుంది వాళ్ళ హస్బెండ్లైనా చెప్తారు ఏం పని చేయారండి ఏం పని చేయము ఇంటికాడ ఉంటాం అంటే హౌస్ వైఫ్ ఓకే హౌస్ వైఫ్ అంటే ఏంది హౌస్ వైఫ్ లు ఏం పని చేస్తారు బయటికి ఓం కదా అని మేమేం పని చేస్తాం అంటే ఏందంటే వాళ్ళకు చేసే పనికి విలువ ఇస్తలేరు హెచ్ డబ్ల్యూ అంటే హౌస్ వైఫ్ కదా హెచ్ డబ్ల్యూ అంటే హోంవర్క్ కూడా అవుతుంది అవునా కాదా హెచ్ డబ్ల్యూ అంటే హోంవర్క్ కూడా అవుతుంది అయితే చాలా మంది ఏం అనుకుంటారు అరే నేను బయటికి పోతా ఎయిటీన్ అవర్స్ పని చేస్తా సంపాదిస్తా ఆడోళ్ళు చేస్తలేరు మేము సంపాదిస్తలేమని వాళ్ళకు ఓన్లీ ఏందంటే శాలరీ ఒకటి రావట్లేదు కానీ మనలాగానే వాళ్ళు కూడా పని చేస్తున్నారు కాబట్టి ఇల్లు నడుస్తుంది ఇస్త్రీకి బట్టలు ఎప్పుడు పోతున్నాయి బాత్రూమ్లు ఎప్పుడు సాఫ్ అవుతున్నాయి బాసన్లు ఎవరు దోముతుండ్రు బట్టలు ఎవరు ఉతుకుతుండ్రు ఎవరు ఇల్లు ఎవరు సాఫ్ చేస్తుండ్రు అట్లా ఉంటది ఒక పేషెంట్ కూడా మన దగ్గర వచ్చి ఏమంటున్నారు సార్ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి మళ్ళా దానిపైన ఏందంటే ఆ మేడంకి బీపీ ప్రాబ్లం కూడా ఉంది ఓకే ఏజ్ వచ్చేసి యాభై ఏండ్లు ఉండే గ్రేడ్ త్రీ ఆస్టియోఆర్థరైటిస్ ఉండే ఏమన్నా డాక్టర్ వాళ్ళు ఆపరేషన్ చేయించుకోండి మీకు జర నయం ఉంటుంది నడుస్తారు పనులు చేసుకుంటారు నేను ఒక్కటి అడిగినా మేడంకి మీకు ఇప్పుడు నడవడానికి వస్తుందా మొత్తం మీద పడి మన వచ్చారు ఉన్నారానికి వచ్చి వస్తుంది ఒక ఐదు నిమిషాలు నడవంగానే నాకు ఏమైతుందంటే మోకాల్లో నొప్పి స్టార్ట్ అవుతుంది పడుకున్నప్పుడు ఏమో చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో మన్మళ్ళు మన్మరాలు ఇద్దరు ఉంటారు వాళ్ళని కూర్చోబెట్టుకుంటా కాళ్ల మీద వాళ్ళకున్నాడు అయితే ఏందంటే ఇప్పుడు నాకు విదౌట్ ఆపరేషన్ తగ్గాలి ఎందుకంటే నాకు చాలా భయం ఆపరేషన్ అంటే ఓకే ఓకే ఇప్పుడు ఇట్లా కూడా ఉంటుంది కొందరికి ఆపరేషన్ అంటే చాలా భయం తగ్గాలి సరే అమ్మా తగ్గుతుంది మందులు వాడు స్టార్ట్ చేయండి అని అయితే మనం అడిగినప్పుడు ఏం చెప్పిండ్రంటే ఇప్పుడు నాకు ఏం టెన్షన్ ఉందంటే మా వేరే బ్రదర్ సిస్టర్లు ఉంటారు కదా ఆస్తిలో నాకు చీటింగ్ చేసిరు బాగా ఓకే మంచిగా చీటింగ్ చేసి ఏం చేసిండ్రు అంటే నాకు ఏం రాకుండా చేసి ఇంకా ముగ్గురు మొత్తం పంచుకున్నారు ఓకే ఓకే అయితే ఏంది అంటే ఇప్పుడు నాకు ఆ ఆస్తి నాకు రాలేదు అని కాదు నా సొంత వాళ్ళు చీటింగ్ చేశారు చీటింగ్ చేసిండ్రు నాకు ఓకే ఆస్తి వచ్చిన అది సెకండ్రీ ఇప్పుడు నేను ఎవరు నాకు మా ఆయన చూసుకుంటాడు నాకు మా ఆయనకి ఏమైనా అయితే నాకు ఎవరు చూసుకుంటారు నేను ఏమనుకుంటా మొత్తం లైఫ్ ఏమనుకుంటా అరే మా అన్న చూసుకుంటాడు మా చెల్లెలు వాళ్ళు చూసుకుంటారు మా అక్క చూసుకుంటారు ఇప్పుడు ఏంది వాళ్ళే లేరు మా పిల్లలు ఉన్నారు మంచిగా చూసుకుంటారు కానీ మన బంధువులు కదా వాళ్ళే నాకు ఇట్లా చేసేసరికి నేను తట్టుకోలేకపోయినా దాంట్లో ఏమైంది అంటే థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది బీపీ ప్రాబ్లం వచ్చింది పేషెంట్కి అట్లనే బరువు ఓకే బరువు పెరిగినాక ఈ మోకాల్లో ఏదైతే గుజ్జు ఉంటుంది కదా అది పాడవడం స్టార్టింగ్ ఓకే ఇట్లా పాడై పాడై ఇప్పుడు కొద్దిగా నడవగానే మస్తు నొప్పి అయి మనం చెప్పినాం అమ్మ మీకు రెండు నెలలకి మందులు ఇస్తాం రెండు నెలలకి మందులు ఇచ్చినాక రేపు వయ్ అరే ఏం తగ్గలేదు ఏం తగ్గలేదు అని చెప్పొద్దు ఎందుకంటే పేషెంట్ ఏమో పలాస నుంచి వచ్చిండ్రు ఓకే పలాసా నుంచి వచ్చిండ్రు పేషెంట్ ఏం తగ్గలేదు ఏం తగ్గలేదు అని ఫోన్ చేసి చెప్పొద్దు రెండు నెలలు కళ్ళు మూసుకొని మందులు వేసుకోవాలి టైంకి ఇంతనే ఉండాలి అయితే ఏందంటే రెండు నెలల తర్వాతనే మీరు ఆలోచించాలి నాకు ఎంత తగ్గింది అవును రెండు నెలల తర్వాత రావాలి మళ్ళా రావాలా ఇంత దూరం అనేసి అయ్యా మళ్ళీ తగ్గాలంటే రావాలి కదమ్మా అనేసి అన్నం మనం అయితే ఏందంటే టూ మంత్స్ తర్వాత వచ్చి సార్ నాకు ఫిఫ్టీ పర్సెంట్ నొప్పులు తగ్గినాయి ఇప్పుడు మా ఆయనకి చాయ్ కావాలంటే చాయ్ వండేసి ఇస్తున్నా ఇప్పుడు ఏమైనా మా కోడలికి కూడా హెల్ప్ కావాలంటే చేయగలుగుతాన్నా ఇంతకు ఏముంటుండే అంటే అరే ఏం చేయలేకపోతున్నా నేను నా ఏజ్ ఎంత అనేసి యాభై ఏళ్ళు నాకు ఇదే లా నేను కో కోడలికి సహకరించకపోతే ఏంది ఇంకా అనేసి అన్నారు అయితే అట్లా జరా కోడలికి కూడా హెల్ప్ చేస్తున్నా ఒక సెవెన్ మంత్స్ తర్వాత నొప్పులు నైంటీ పర్సెంట్ వెళ్ళిపోయినాయి కొద్దిగా నొప్పులు మిగిలినాయి రెండేండ్ల తర్వాత బీపీ తగ్గిపోయింది థైరాయిడ్ తగ్గిపోయింది పేషెంట్ కాకుండా బీపీ థైరాయిడ్ కూడా తగ్గిపోయింది ఎందుకంటే మీరు చూడండి హోమియోపతిలో మనం మనిషికి ఇస్తాం ట్రీట్మెంట్ జబ్బులకి ట్రీట్మెంట్ ఇవ్వం మనిషికి ట్రీట్మెంట్ ఇస్తాం టోటల్ బాడీ రిపేర్ బాడీ రిపేర్ అవుతుంది సెల్ఫ్ రిపేర్ అవుతుంది ఇంకో విచిత్రం నేను చెప్తాను మీకు ఇప్పుడు ఈ పేషెంట్కి ఏం అలవాటు ఉంది అంటే టిఫిన్ తింటాం కదా టిఫిన్ ఇంత తింటారు అంటే ఫుల్ దింటర్ లంచ్ ఏమో టైంకి ఉండదు డిన్నర్ కూడా టైంకి ఉండదు ఒక్కొక్కసారి లంచ్ టూకి అవుతుంది ఒక్కొక్కసారి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది ఒక్కొక్కసారి ఫోర్ ఓ క్లాక్ అవుతుంది నేను చెప్పిన ఇట్లా చేయొద్దమ్మ ఇట్లా చేయొద్దు టైంకి తినాలి ఇప్పుడు ట్రైన్ ఉంటుంది టైంకి పోతేనే కదా మనిషి పోయేది అట్లనే టైంకి తిండి పోతేనే బాడీ చక్కగా పనిచేస్తుంది మళ్ళా ఏం చెప్పినామంటే అమ్మకి వారంలో ఏడు రోజులుంటే రెండు పూటలు రోజు అంటే పద్నాలుగు పూటలు రైస్ పిక్లు కంపల్సరీగా అవ్వాలి ఓకే ఈ పికిలు ఏడాగా ఉంటారంటే బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొని వస్తున్నారు ఇప్పుడు నాకు అది కూడా చాతనైతే లేదు ఇంట్లో చేసుకోవడానికి మనం ఏం చెప్పినాం అరే వారంలో మీరు నాలుగు సార్లు తినండి వారంలో నాలుగు సార్లు తినండి మీరు ఒక రెండు బుక్కలు పీకల్ కలుపుకొని తినండి ఈ రెండు బుక్కలు పీకలు కలుపుకొని తినడం వల్ల అది మంచి ప్రో ప్రీ బయోటిక్ కూడా అవుతుంది ప్రీ బయోటిక్ అంటే మన గట్ హెల్త్కి మంచిది అవుతారు మళ్ళా దాంట్లో విటమిన్ సి కూడా ఉంటుంది మన బొక్కలకి మంచిది విటమిన్ సి అమ్మ మీకు ఏం తినాలనిపిస్తే తినండి పోర్షన్ కంట్రోల్ చేసుకొని తినండి ఇట్లా ఎంత కావాలి ఎంత కాదు ఎంత అవసరం మనకు అంత అట్లా తింటే అది మందులాగా పనిచేస్తుంది లేకపోతే విషయం లాగా తయారైతుంది కదా ఇప్పుడు కారణాలు ఏంది అందరు ఏమంటారు వెయిట్ ఎక్కువ ఉండడం ఒబేసిటీ ఉండడం బీపీ ఎక్కువ ఉండడం వేరే ఉండడం ఇది మెడికల్ భాష ఇప్పుడు నేను నార్మల్ భాషలో చెప్తా ఏడు ఎనిమిది గంటలు మీరు కిచెన్ లో నిల్చొని పని చేసుడు కింద కూర్చొని మళ్ళీ సక్లం బుక్లం వేసుకొని అయితే మనం బాసలు దోమం కదా ఇట్లా ఆ పొజిషన్ ఉంటది అది ఆ పొజిషన్ లో మళ్ళా ఒక రెండు గంటలు కూర్చోవడం ఇట్లా కూర్చుంటే ఏమైతాయి టేర్ అంటారు ఎట్లా వాడుకోవాలి అట్లా వాడుకోవాలి అట్లా కాకుండా ఎట్లా వాడితే మీరు వెయిట్ ఒకటి ఎక్కువ ఉంది ఆ బరువు మొత్తం పడతానే ఉంది మీ ముఖాల మీద ఏమైతుంది స్ట్రెస్ ఉంది ఫుల్ ఇప్పుడు ఒక పేస్ కేజ్ గురించి చెప్పినా కదా ఇంతకుముందు అట్లా ఉంటే ఏమైతుంది స్ట్రెస్ ఉంది నిద్ర చక్కగా లేదు నిద్ర సక్కగా లేకపోతే జాయింట్కి కి లిగమెంట్స్కి కి కి ఎంత ఎక్కువ ప్రెషర్ పడుతుంది అయితే నిద్ర కూడా చక్కగా ఉండాలి అట్లా ఉంటే ఇవన్నీ మంచిగా అవుతాయి ఇన్సోమియా ఉన్న వాళ్ళకి కూడా ఈ నీ పెయిన్స్ వచ్చే అవకాశం అదే నీ పెయిన్స్ వస్తే చాలా మందికి ఇన్సోమియా స్టార్ట్ అయిపోతుంది నీ పెయిన్ వల్ల ఇన్సోమియా నీ పెయిన్ వల్ల ఇన్సోమియా వచ్చేస్తుంది ఇన్సోమియా వల్ల కూడా నీ పెయిన్లు వచ్చేస్తాయి ఓకే ఓకే హోమియోపతి మనిషికి పనిచేస్తుంది ఇట్లా స్పేర్ పాట్లు చేసి మనం చెయ్యము ఓకే అది హోమియోపతి రోగానికి కాదు టోటల్ రోగికే రోగికి మందు ఇచ్చేసేస్తా మంది మందు ఓకే ఇది మొత్తం మీద రోజు అయితే మనము మహిళల్లో ఎక్కువగా వచ్చే మోకాల నొప్పుల గురించి అయితే మాట్లాడడం కానీ నెక్స్ట్ వీడియోలో చిన్న ఏజ్లోనే మోకాల నొప్పులు ఎందుకు వస్తా ఉన్నాయి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఏంటి అదే విధంగా ఏ వయసు వారికి ఎన్ని నెలల్లో తగ్గే విధంగా ఉంటుందని చెప్పేసి చేతన్ రాజు గారితో మాట్లాడదాం మీరు సార్తో డైరెక్ట్గా మాట్లాడాలి ఏదైనా మీ ప్రాబ్లం గురించి డిస్కస్ చేయాలి అని అంటే కింద కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది మీరు నేరుగా సార్తో మాట్లాడచ్చు మన వీడియో చూసి కాల్ చేసిన వరకైతే కన్సల్టేషన్ ఫీ అయితే ఉండదు Thank you, sir. Thank you. Thank you, sir.